నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు ఆదోని, కర్నూలు వ్యవసాయ మార్కెట్ యార్డులో ధరల వివరాలు. ఆదోని వ్యవసాయ మార్కెట్ యార్డులో పత్తి నాలుగు వేల రెండు వందల తొమ్మిది నుండి ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది, వేరుశెనగలు ఐదు వేల మూడు వందల ముప్పై తొమ్మిది నుండి ఏడు వేల నూట యాభై మూడు, ఆముదాలు ఐదు వేల రెండు వందల తొంభై మూడు నుండి ఆరు వేల నూట యాభై రెండు, కందులు ఐదు వేల తొమ్మిది వందల పదకొండు నుండి ఆరు వేల తొమ్మిది వందల అరవై రెండు. కర్నూలు వ్యవసాయ మార్కెట్ యార్డులో వేరుశెనగలు ఐదు వేల ఐదు వందల నుండి ఎనిమిది వేల ఏడు వందల తొమ్మిది, ఆముదాలు ఐదు వేల ఏడు వందల తొంభై నుండి ఆరు వేల తొమ్మిది వందల ఎనభై, మొక్కజొన్న పదిహేడు వందల ఇరవై తొమ్మిది నుండి పద్దెనిమిది వందల అరవై, కందులు మూడు వేల నుండి ఏడు వేల ఎనభై తొమ్మిది, కందులు వడకలు పదహారు వందల ఇరవై తొమ్మిది నుండి నాలుగు వేల యాభై ఒకటి, శనగలు నాలుగు వేల ఏడు వందల తొమ్మిది, ఉల్లి రెండు వందల పదహారు నుండి పదిహేడు వందల తొమ్మిది, తేజామిర్చి తొమ్మిది వేల మూడు వందల తొమ్మిది నుండి పదిహేను వేల మూడు, తాళుమిర్చి మూడు వేల తొంభై తొమ్మిది నుండి ఇరవై మూడు వేల పంతొమ్మిది, మిర్చి త్రీ ఫోర్ వన్ పద్దెనిమిది వేల ఏడు వందల ఎనభై ఆరు, బ్యాడిగా మిర్చి పద్నాలుగు వేల నాలుగు వందల ముప్పై, ఆర్మూడు మిర్చి తొమ్మిది వేల రెండు వందల తొంభై ఒకటి నుండి ఇరవై మూడు వేల ఐదు వందల పంతొమ్మిది, సూపర్ టెన్ మిర్చి ఎనిమిది వేల ఆరు వందల ఎనభై తొమ్మిది నుండి ఇరవై రెండు వేల ఎనిమిది వందల పంతొమ్మిది, మినుములు ఏడు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది నుండి ఏడు వేల ఏడు వందల నలభై తొమ్మిది, సజ్జలు రెండు వేల రెండు వందల పదకొండు నుండి రెండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.